Purpose of life. నీ పర్పస్ ఏమిటో తెలుసుకోవడమే కాదు, అది ఫాలో చేయగల ధైర్యం పెంచుకోవడమే అసలైన జర్నీ. జీవితం అనే ప్రయాణంలో ప్రతి అడుగు ప్రశ్నలా ఉంటుంది. ప్రతి ప్రశ్నకు సమాధానం మన హృదయంలోనే ఉంటుంది. గమ్యం దూరంలో కాదు, మన పర్పస్ని గుర్తించే క్షణాల్లోనే దొరుకుతుంది. నీకు ఎప్పుడైనా ఇలా అనిపించిందా, నేను నిజంగా దేనికోసం పుట్టాను అని? మనమందరం ఈ ప్రశ్న ఒకసారి కాకపోయినా ఒకప్పుడు అడుగుతాం. కానీ గొప్పవాళ్ళు చెప్పిన ఒక ట్రూత్ ఉంది. పర్పోస్ అనేది బయట కనిపించేది కాదు, మనకు నచ్చే పనిలో దాగి ఉంటుంది. Buddha ని చూడు, అతని పర్పస్ రాజు కావడం కాదు, మనుషుల బాధలు తగ్గించడం. అందుకే ప్యాలెస్ వదిలి బయటికెళ్ళాడు. స్వామి Vivekananda ని చూడు, అతని పర్పస్ యూత్కి కాన్ఫిడెన్స్ ఇవ్వడం. అందుకే ప్రపంచమంతా తిరిగి ఒక సందేశం చెప్పాడు, arise awake. APJ Abdul Kalam లాంటి వాళ్ళ పర్పస్ మన దేశం యువతను ఇన్స్పైర్ చేయడం. అందుకే జీవితాంతం చదువుకున్నారు, జీవితమంతా నేర్పారు. ఇలా చూస్తే గొప్ప వాళ్ళ అన్ని కథల్లో ఒక సామాన్యం ఉంది. పర్పస్ అనేది మన హృదయం ఎక్కడకు లాగుతుందో అక్కడే దొరుకుతుంది. మన పర్పస్ చిన్నదైనా పెద్దదైనా అది ఫాలో చేసే సంతోషం మాత్రం గొప్పది. నువ్వు ప్రతిరోజు ఏ పని చేస్తే అది నీ మనసుని కామ్గా చేస్తుందో అదే నీ పర్పస్కి దారితీసే దిక్సూచి. జీవితం మొత్తం ఒక పెద్ద సీక్రెట్ కాదు. జీవితం అంటే మనం మన పర్పస్కి దగ్గరయ్యే చిన్న చిన్న అడుగులే. నీకు నచ్చిన పని, నీ హార్ట్కి మీనింగ్ ఇచ్చే పని, నీకు బతికే రీజన్ ఇచ్చే పని, అదే నీ పుట్టుకకు కారణం. ఇలాంటివి మనం కలిసి ఎక్స్ప్లోర్ చేద్దామా? నీ జీవితానికి మీనింగ్ ఇవ్వడానికి మన ఇద్దరం కలిసి ప్రతిరోజు ఒక చిన్న లెసన్ నేర్చుకోగలం. వీడియో నచ్చితే చిన్నగా సబ్స్క్రైబ్ చేయి. నీ సపోర్ట్ నాకు నిజంగా చాలా మీనింగ్ ఇస్తుంది. ధన్యవాదాలు.